ఒక్కసారి వెనకకు తిరిగి చూడు. నీవు ఎంత అవమానాలు భరించావు, ఎన్ని కష్టాలు, ఎన్ని కన్నీళ్ళు, ఎన్ని మోసాలు, ఎన్ని బాధలు. నీవు అంతా యుద్ధం చేసావు. నిన్ను ఎవ్వరూ పొగడకపోవచ్చు. నీ జీవితంలో ఎదుర్కొన్న భయాలు ఎన్నో. ఇవన్నీ చూస్తూ ఇంకా నిలబడి శ్వాస తీసుకుంటూ చూడు, అదే నీ గుండె ధైర్యం. నీ కాళ్ళపై నీవే నిలబడి అప్పుడు నీతో ఎంతోమంది కాని వారు కూడా అయిన వారుగానే అవుతారు. పిల్లిలాగా బ్రతుకుతే ప్రతి ఒక్క అడ్డమైన గాడిదకు అలసైపోతావు. గుర్తుంచుకో, నీ జీవితంలో ఎప్పుడైనా సరే ఒక్కలకు లొంగవాకు, పులిలాగానే బ్రతుకు. ఎంత కష్టం వచ్చినా సరే అదే నీకు గుండె ధైర్యంతో. ఆ దేవుడు అంత చూస్తుంటున్నాడు మనం పడే ప్రతి ఒక్క మాటకు, ప్రతి ఒక్క వేదన. అందుకని ఎవ్వరికి లొంగవాకు, నీ పని నువ్వు చేసుకుంటూ నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకో. కానీ మనం ఒకరికి కృంగిపోతే నీ జీవితం ఎదగలేదు. అలసు కావాకు ఎవ్వరికి. ఇదే జీవితం.